కాళ్ళు నీతో కలిసి నడవాలని కలవరపడుతుంటే.
నవ్వేమో నాజుకు నడుమేమో పూరేకు నీ అందమే మందునే.
మామా ప్రౌడ్ సే బోలో I am single, chance దొరికిన అబ్బకు.
రూపా ఏ రూప రూప.
రూపం చూస్తే హాయ్ రబ్బా తోబా.
ఎలా ఇలా నవ్వడము మీకు చిన్నప్పటి నుంచి వచ్చా, లేకపోతే తర్వాత పెద్దగైన తర్వాత లేదు ఇలా స్మైల్తో అందరిని ఇలా మనసు దోచేయాలనుకున్నారా?
లేదు, చిన్న
Beautiful smile, the beautiful face.
So రూప, నువ్వు బీటెక్ చేసి ఎందుకు ఫిలిమీలోకి వచ్చావు?
హ్మ్. నాకిష్టం.
ఇష్టమా?
యాక్టింగ్ అంటే ఇష్టం.
ఫేమ్ వచ్చింది మీకు ఆ మూవీస్లోనా, లేకపోతే ఇన్స్టాగ్రామ్ నుంచా ఇన్ఫ్లుయెన్సర్గా అయినప్పుడు?
Smile, the beautiful face.
అప్పుడు కూడా ఫేమ్ వచ్చింది. అంటే నేను మోడలింగ్ చేసేదాన్ని స్టార్టింగ్‌లో. సో, ఇట్లా
అంటే నార్మల్గా మీరు మూవీస్లోకి వెళ్తున్నారంటే ఏదైనా ఒక డైలాగో ఆర్ సాంగ్లో డాన్సో ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
జస్ట్ ఇలా కనిపించి అలా వెళ్ళిపోయే రోల్కి ఎందుకు మీరు యాక్సెప్ట్ చేశారో నాకు తెలుసుకోవాలని ఉంది.
And that too first first ఆపర్చునిటీనే రవితేజ గారి మూవీలో వచ్చింది.
అది కదా నాకు తెలుసు, ఆయన చూడొచ్చనన్నా వెళ్ళుంటారు కదా మీరు.
ఆ! సో, రవితేజ మూవీ కాబట్టి సో, నేను మిస్ చేయాలనుకోలేదు.
మేము చూసినప్పుడు మీ ఇన్స్టాగ్రామ్ పేజ్ ఇవన్నీ చాలా ట్రోల్స్ అయ్యాయి.
ఇప్పుడు ట్రోల్స్ చూసి మీరు అన్నీ నమ్మేస్తారా?
ఎస్ అఫ్ కోర్స్, అంతే కదా మీరు.
అందులో రియాలిటీ ఉండదు గదా!
హాయ్ హలో నమస్తే, welcome to Aadhan. నేను మీ యాంకర్ రెబెకా. అయితే ఈరోజు నాతో పాటు ఉన్న గెస్ట్ ఎవరో తెలుసా? తనని చూస్తే తన స్మైల్తోనే అందరినీ ఇలానే ఆకర్షించుకుంటారనమాట. తను ఎవరో కాదు, రూప. రూప రూప ఏ రూప రూప రూపం చూస్తే హాయ్ రబ్బా అంటాం కదా. సీరియస్లీ అలానే ఉంది తెలుసా, ఎంత బాగుందో ఆ రూపం చూస్తే, ఆ స్మైల్ చూస్తే నేనే ఆ అమ్మాయిని, నేనే అబ్బా ఎంత బాగుందో అని అనుకున్నా. అలాంటిది అబ్బాయిలు మరి మర్చిపోతారా? ఇన్స్టాగ్రామ్లో ఫేమ్, అలానే మూవీస్ లైక్ మెయిన్ రోల్స్ కూడా చేస్తున్నారనమాట. Then ఖుషి మూవీలో ఉన్నారు అని అంటే అర్థం చేసుకోండి. సో మరి ఎవరు మీకు ఇప్పటికీ అర్థమైపోయి ఉంటుంది కదా, మాట్లాడేద్దామా? హాయ్ రూపా.
హాయ్.
అద్ద చెప్పానా, స్మైల్ అంటే అదే ఫిదా అంతే. ఎలా ఇలా నవ్వడము మీకు చిన్నప్పటి నుంచి వచ్చా, లేకపోతే తర్వాత పెద్దగైన తర్వాత లేదు ఇలా స్మైల్తో అందరినీ ఇలా మనసు దోచేయాలనుకున్నారా?
లేదు చిన్న లేదు చిన్నప్పటి నుంచి అంతే నేను.
అవునా?
ఓకే, చిన్నప్పటి నుంచి కూడా ఇలానే బక్కగా ఉన్నారా లేదా ఇలా ఉన్నారా?
ఆ! లేదు లేదు. చిన్నప్పటి నుంచి.
ఏమిటి మీ డైట్ ప్లాన్ చెప్పరా ఫస్ట్ నాకు?
డైట్ ప్లాన్ కాదు, బై బర్త్ అంతే.
నే ఓకే, ఫ్యామిలీలో అందరూ ఇలానే ఉంటారా? మీలానే బక్కలు అయితే మీరు మాత్రమేనా?
అహా! లేదు. నేను ఒక్కదాన్నే. Like అందరూ మమ్మీ, డ్యాడీ, నాకు ఒక సిబ్ సిబ్లింగ్ గూడా ఉన్నారు.
okay. అవునా?
అందరూ.
సిబ్లింగ్ అంటే అమ్మాయా?
అబ్బాయి.
అబ్బాయి. ఆ, మీ అన్న కూడా ఇలానే ఉంటారా స్మార్ట్గా?
<chuckles> బ్ర బ్రదర్ యంగర్.
యాంగరా? ఓకే. సో అయితే మరి రూపా, ఆ, నీ స్లాంగ్ చూస్తుంటే నాకు అర్థమైపోయింది నువ్వు తెలంగాణ కాదు అని. తెలంగాణ అమ్మాయి కాదు, ఆంధ్ర కదా.
అవును.
సో చూసారా, ఆంధ్ర అమ్మాయిలు నాలానే చాలా చక్కగా అందంగా ఉంటారు.
అవును. <laughs>
సో ఎక్కడి నుంచి రూపా వచ్చింది?
మాది west Godavari.
West Godavari.
హ్మ్.
So అందరూ ఫ్యామిలీ అంతా అక్కడే ఉంటారా?
ఆ! ఫ్యామిలీ అంతా అక్కడే.
ప్రజెంట్ ఇప్పుడు మీరు హైదరాబాద్లో ఉన్నారు, రైట్?
అవును. ప్రెజెంట్ హైదరాబాద్.
మీ గురించి నేను అన్నీ తెలుసుకుని తీసుకొచ్చాను రూపా, ఇంకా తెలుసుకోవాలి అని.
<laughs>
అండ్ రూపా, ఎక్కడి వరకు చదువుకున్నారు?
బీటెక్.
బీటెక్.
హ్మ్.
అండి గిండి వద్దు నాకు, అండి గిండి అంటుంటే నాకు రూపాన్ని ఎక్కడో దూరం జరిపేస్తున్న ఫీలింగ్ వస్తుంది, అందుకనే నేను రూపా అనే పిలుస్తాను.
<laughs> Yeah! Definitely.
Yeah! So రూపా, నువ్వు బీటెక్ చేసి ఎందుకు ఫిలిమీలోకి వచ్చావు?
<laughs> హ్మ్. నాకిష్టం.
ఇష్టమా?
యాక్టింగ్ అంటే ఇష్టం.
ఇష్టం అన్నప్పుడు పాపం ఇంత టైం వేస్ట్ చేసేవాళ్ళు ఎప్పుడో రావచ్చు కదా.
ఎప్పుడో రావచ్చు అనంటే లైక్ పేరెంట్స్ అప్పుడే అంటే చదువు మానేసి చేస్తా అంటే ఎవరు ఒప్పుకోరు గదా! ఇప్పుడు మీ పేరెంట్స్ అయినా గానీ.
మా పేరెంట్స్ ఏమనలేదు, అందుకని నేను ఇప్పుడు వదిలే, నా గురించి చెప్పకూడదు నిజాలు చెప్పండి.
<laughs> <laughs> సో, అందుకని స్టడీ ఫస్ట్, తర్వాత ఏద ఏదైనా నాకు నచ్చింది.
తర్వాత ఇది. ఓకే.
బట్ స్టార్టింగ్‌లో ఒప్పుకోలేదు.
అంటే అవునా?
<chuckles> అంటే యాక్టింగ్ ఫీల్డ్ అంటేనే తెలుసు కదా!
ఎందుకలా?
ఇంట్లో వాళ్ళు అసల నో.
హ్మ్. నో.
అసల నో సీరియస్‌గా.
హ్మ్. అయితే మరి మీరు ఎలా ఇన్‌స్టాగ్రామ్ స్టార్ట్ చేశారు? అయితే మీకు మీరు ఫేమొచ్చింది మీకు ఆ మూవీస్‌లోనా? లేకపోతే ఇన్‌స్టాగ్రామ్ నుంచా? ఇన్‌ఫ్లుయెన్సర్‌గా అయినప్పుడా?
అప్పుడు కూడా ఫేమొచ్చింది. అంటే నేను మోడలింగ్ చేసేదాన్ని స్టార్టింగ్‌లో.
హ్మ్.
సో, ఇట్లా నోవోటెల్‌లో, తాజ్ కృష్ణాలో, సూత్ర, హై లైఫ్ ఇవి జరుగుతా ఉండేవి. సో, దాంట్లో నేను ఫస్ట్ పోర్ట్‌ఫోలియో చేసుకొని, తర్వాత దానికి మోడల్‌గా వెళ్ళేదాన్ని.
హ్మ్. హ్మ్.
అప్పుడు లైక్ అప్పుడు కూడా ఫేమొచ్చింది. బట్ the model అంటే తెలుసు కదా!
హ్మ్.
లైక్ పెద్ద మీడియా ఉంటది.
అవును. హ్మ్.
సో, అప్పుడు కూడా ఫేమొచ్చింది. బట్ మూవీస్ తర్వాత ఇంకా ఎక్కువ గుర్తుపడుతున్నారు. <chuckles>
అవును. నార్మల్‌గా అందరూ ఎలా అంటే ఫిల్మ్‌లోకి వెళ్ళాలి అనంటే ఆహ్, ఫస్టే వాళ్ళు కొన్ని షార్ట్ ఫిల్మ్స్ తీస్తా ఉంటారు. లేదా కవర్ సాంగ్స్ చేస్తూ ఉంటారు ఇలా. బట్ మీరు ఏకదమ్ ఒకటేసారి మూవీలోకెళ్ళిపోయారు.
<chuckles> అంటే Short film చేశాను రెండు, మూడు బట్ అదంతా కొంచెమే.
ఎలా? How? అవును. కొంచెమే అంటే చాలా కొంచెమే చేశారనమాట.
కొంచెమే చేశాను.
ఆ కొంచెమే చేసి ఇంత పెద్ద సెవెంటీ ఎంఎం స్క్రీన్‌లోకెళ్ళిపోయారంటే ఎలా అని నా డౌటు.
<chuckles> అదే చెప్తున్నా గదా! లైక్ మోడలింగ్ చేసే టైంలోనే సో, నాకు లైక్ ఇ ఇప్పుడంతా సోషల్ మీడియానే కదా!
హ్మ్.
సో, మోడలింగ్ చేసే టైంలోనే నాకు ఇన్‌స్టాలో అట్లా కాస్టింగ్ త్రూ కాల్స్, మెసేజెస్ వచ్చాయి.
అవును. హ్మ్.
సో, అలా ఆపర్చునిటీస్ వచ్చాయన్నమాట.
అవునా?
మూవీస్‌లో.
Then మీరు 'ధమాకా' మూవీలో కూడా ఉన్నారు.
ఉన్నాను.
కాకపోతే ఆ 'ధమాకా' మూవీలో ఎక్కడున్నారా రూపా అని ఒకసారి మనం చూడాలి. కానీ ఎందుకు ఆహ్, అంటే నార్మల్‌గా మీరు మూవీస్‌లోకి వెళ్తున్నారంటే ఏదైనా ఒక డైలాగో ఆర్ సాంగ్‌లో డాన్సో ఒకటి ఎక్స్‌పెక్ట్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
జస్ట్ ఇలా కనిపించి అలా వెళ్ళిపోయే రోల్‌కి ఎందుకు మీరు యాక్సెప్ట్ చేసారో నాకు తెలుసుకోవాలనుంది.
అంటే ఫస్ట్ ఆపర్చునిటీ ఫస్ట్ అది.
హుహు.
సో, అంటే నా ఫిల్మ్ అంటే యాక్టింగ్ కెరియర్‌లో first opportunity. And that too first first ఆపర్చునిటీనే రవితేజ గారి మూవీలో వచ్చింది.
అది కదా! నాకు తెలుసు. ఆయనను చూడొచ్చనన్నా ఎళ్ళుంటారు కదా మీరు?
ఆ! సో, రవితేజ మూవీ కాబట్టి సో, నేను మిస్ చేయాలనుకోలేదు.
హ్మ్.
అందుకే ఇంకా the first opportunity and Ravi Teja కాబట్టి సో
మీరు ఫోటో దిగి కూడా దిగారు కదా!
అవును.
మాట్లాడతారా? లేదంటే లైక్ నేను పెద్ద యాంగ్ ఆహ్, హీరో అన్నట్టుగా మనల్ని చూసి చూడనట్టు అలా బిహేవియర్ ఏమన్నా ఉంటుందా హీరోస్‌కి?
ఆ! రవితేజ గారు అలా ఏం లేదు. యాక్చువల్లీ మూవీస్‌లో ఎంత నాటీగా ఉంటారో బయట కూడా అలాగే ఉంటారు.
హ్మ్. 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 అవునా?
బట్ ఫ్రెండ్లీగా అంటే ఆబ్వియస్‌లీ హీరో కాబట్టి మనతో అలా ఉండలేరు కానీ బట్ మనం ఆ ఫేస్ చూసినప్పుడు చిన్న స్మైల్ ఇవ్వడం కానీ అట్లా, అట్లా చేశా.
హ్మ్. హ్మ్. అవునా? నెక్స్ట్ మూవీ ఏం చేశారు?
హ్యాపీ. ఆహ్, 'ధమాకా' తర్వాత వెంటనే 'ఖుషి' ఆపర్చునిటీ వచ్చింది.
హ్మ్. 'ఖుషి' ఆపర్చునిటీ ఎలా లైక్ అంత పెద్ద మూవీలో మీరు సమంత గారితోటి ఆహ్
'ఖుషి' సమ్ <chuckles> ఆహ్, అంటే 'ఖుషిలో' ఎలా అంటే లైక్ 'ధమాకా'కెళ్ళినప్పుడే కొంతమంది చూసి లైక్ కాంటాక్ట్స్ తీసుకొని so, so and so opportunities ఉన్నాయని చెప్పారు.
హ్మ్. హ్మ్. ఆహ్, మీరు ఆడిషన్ ఇచ్చారా? అంటే ఇప్పుడు ఉన్న సోషల్ మీడియాని బట్టి రీల్స్ చూసి అలా కొంచెం తీసుకోవడం అనేది విన్నాను. Then మీరు ఆడిషన్ ఇచ్చారా?
హ్మ్.
మీ రీల్స్ వీటిని బట్టే తీసుకున్నారా?
రీల్స్ బట్టి కాదు యాక్చువల్లీ ప్రె ఆడిషన్ ఇవ్వాలి. ఖచ్చితంగా ఇవ్వాలి ఆడిషన్. <chuckles>
అవునా? ఓకే. మీరు ఫస్ట్ ఇచ్చిన ఆడిషన్ గుర్తుందా?
అంటే స్టార్టింగ్‌లో అలా ఉండేది. బట్ ఇప్పుడు అలా కా అంటే వాళ్ళు కూడా మూవీస్‌లో మీరు పెట్టేస్ పెట్టేస్తున్నారిప్పుడు. లైక్ రీల్స్ అసల కన్సిడర్ జేయము.
హ్మ్. అవునా?
హుహు.
అయ్యో! బాధేసిందా అప్పుడు? ఎన్ని చేశానే అని?
అలా ఏం లేదు. నేను రీల్స్ అంటే రీల్స్ చేసేది యాక్టింగ్ కెరియర్ గురించయితే కాదు. లైక్ కంప్లీట్‌గా మన ఇండివిడ్యువల్‌గా మనం గ్రో అవ్వడం కోసం రీల్స్ చేస్తున్నా.
హ్మ్. హ్మ్.
యాక్టింగ్ అనేది మళ్ళీ కంప్లీట్‌గా డిఫరెంట్.
ఓకే.
అదేంటంటే లైక్ మనం ఒక స్టాండ్ పెట్టుకొని <chuckles> తీసేస్తాం రీల్స్.
హ్మ్. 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 అవునవును.
మన ఇండివిడ్యువల్‌గా పీపుల్ రికగ్నైజ్ చేస్తారు మనల్ని.
ఓకే.
సో, అది గ్రో అవుతూ ఉంటే.
అయితే 'ఖుషి'కెళ్ళినప్పుడు మిమ్మల్ని ఆడిషన్ తీసుకున్నారా అయితే?
'ఖుషి'కెళ్ళినప్పుడా? ఆ! తీసుకున్నారు.
ఏం తి అంటే ఏం రోల్ ఇచ్చారు మీకక్కడ? లైక్ అంటే ఏం డైలాగ్ ఇచ్చారు?
అంటే అక్కడ అంత, అంత డైలాగ్స్ ఏమి లేవు కదా!
స్క్రిప్ట్ ఏమిచ్చారు?
నాకు యాక్చువల్లీ. మీరు చూసే ఉంటారు 'ఖుషి' మూవీ.
అవును.
లైక్ చిన్న చిన్నగా మాట్లాడడం, మాట్లాడుతున్నట్టు యాక్టి యాక్టింగ్ పరంగా ఉంది అందులో.
హ్మ్. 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 హ్మ్.
అంత డైలాగ్స్ ఏం లేదు.
అవును.
బట్ ఆడిషన్‌కెళ్ళినప్పుడు వాళ్ళు లైక్ ఫోటోస్ తీసుకున్నారు. అంటే లైక్ ఆ రోల్‌కి ఆహ్, సమంత ఫ్రెండ్‌గా సెట్ అవుతానా లేదా అని.
హ్మ్.
అండ్ then ఎళ్లి ఆఫీస్‌కెళ్ళొచ్చిన తర్వాత ఒక రెండు, మూడు డేస్‌కి వాళ్ళు కాల్ చేశారనమాట.
అవునా?
హ్మ్. పిలిచారు.
అయితే ఓకే. మరి సమంత వీళ్ళతోటి యాక్ట్ చేశారు కదా మీరు.
హ్మ్. హ్మ్.
దాన్ని ఇంట్లో మీకు అప్పటి వరకు ఒప్పుకోలేదని చెప్పారు.
హ్మ్. హ్మ్.
వద్దు ఎందుకు మనకి ఇవన్నీ అని.
అవునవును.
సో ఇవన్నీ చూసిన తర్వాత ఇంట్లో వాళ్ళ రియాక్షన్ ఎలా ఉండే?
<clears throat> యాక్చువల్లీ 'ఖుషి' మూవీ అప్పుడు కూడా పేరెంట్స్ అంత సాటిస్ఫై అవ్వలేదు.
హ్మ్.
అంటే లైక్ వాళ్ళేంటంటే ఎప్పుడైనా ఆహ్, ఒక స్టేజ్‌కెళ్ళినప్పుడు వాళ్ళు లైక్ ఆ! అయితే తినలో ఏదో ఉంది.
హ్మ్.
టాలెంట్ ఉంది.
హ్మ్.
అవి చూసి వాళ్ళు ఓకే. నువ్వు ప్రొసీడ్ అవ్వచ్చు అని చెప్పి. 'ఖుషి' అప్పటికి ఇంకా అంత వాళ్ళు హ్యాపీగా ఏం లేరు.
హ్మ్.
బట్ ఆఫ్టర్ 'ఖుషి' 'సార్' మూవీలో కూడా చేశాను నేను.
అవును. సార్ మూవీలో కూడా సాంగ్‌లో ఉంటారు రైట్?
'సార్' మూవీలో సాంగ్ కాదది. ఆహ్, క్లైమాక్స్ సీన్.
క్లైమాక్స్ సీనా?
హ్మ్.
ఓకే.
నిత్య అనే ఒక క్యారెక్టర్ ఉంటుంది కదా!
అవునవునవును.
సో, తను లైక్ ఆహ్, బాలు సార్ స్టూడెంట్ అనమాట. తను పెద్దయ్యాక నేను.
హ్మ్. ఓకే.
నిత్య.
పెద్దయ్యాక మీరు.
<chuckles> So, Balu sir successful student.
and then ఇంకోటి మీరు
<chuckles> Student.
Yeah! Yeah! Successful students దాంట్లో. Then ఇంకొకటి మీరు 'మ్యాడ్' మూవీలో కూడా చేశారు కదా!
అవునవును.
Then 'mad' మూవీలో అంటే ఇంత పెద్ద భూతద్దాల్లాగా పెట్టుకొని ఈ అని నవ్వుతా ఉంటే ఇది <laughs> అవును.
<laughs> లారీ అద్దాలవి. భూతద్దాలు కూడా కాదు. <chuckles>
ఫస్ట్ సీన్ సీనే మీదే వస్తది కదా!
అవును. అవును.
Then దానికి ఆడిషన్ అయిందా?
ఆ! దానికి ఆడిషన్ అయింది.
అవునా? ఓకే. సో ఆ 'మ్యాడ్' మూవీ ఎక్స్‌పీరియన్స్ ఎలా అనిపించింది?
సో, ఆఫీస్ సితార ఆఫీస్‌కి పిలిచారు. సితార ఆఫీస్‌కి పిలిచారప్పుడు కూడా.
హ్మ్.
సో, అప్పుడు తీసుకున్నారు ఆడిషన్. వాళ్ళు ఒక సీన్ చెప్పారప్పుడు.
హ్మ్.
ఆడిషన్ తీసుకున్నారు. ఆ ఆడిషన్ తీసుకున్న వన్ అండ్ హాఫ్ మంత్‌కో, రెండు మంత్స్‌కో ఇలా షూట్ ఉంది. మీరు సెలెక్ట్ అయ్యారు షూట్ ఉందని కాల్ చేశారనమాట.
ఆహా! Okay. One and half month, two మంత్స్‌కి.
వన్ అండ్ హాఫ్ మంత్ తర్వాత.
ఓకే.
<chuckles>
ఏమిచ్చారు ఆడిషన్‌లో గుర్తుందా?
గుర్తులేదు యాక్చువల్లీ. వాళ్ళొక సీన్ ఇచ్చారు. లైక్ సీనియర్స్‌కి, జూనియర్స్‌కి మధ్య జరిగే ఒక చిన్న సీన్ ఇచ్చారు.
హ్మ్.
So, అది చేసి చూపించా.
okay.
అంటే ఆ ఆడిషన్స్ అన్నీ గుర్తుపెట్టుకోము అప్పటికప్పుడు రాండమ్.
అయితే మీకు ఫస్ట్ మెయిన్ రోల్ వచ్చేసినటువంటి ఈ 'మ్యాడ్' మూవీది ఖచ్చితంగా గుర్తే ఉంటది కదా! ఆ డైలాగ్ చెప్పండి.
ఆ! డైలాగ్ అంటే మీరు న మీరు అబ్బాయిగా నన్ను చేస్తే <chuckles> నన్ను పొగడండి.
నే నేను అబ్బాయిని. ఓకే. యెస్.
నేను సిగ్గుపడుతుంటా.
మీరు బాగుంటారు. <laughs> వావ్! ఆహ్, రూప మీ పేరు అక్కడ ఏం పెట్టారు? ఆహ్, దీపాలి.
దీపాలి. హ్మ్.
సో దీపాలి నిజంగానే మీరు నవ్వుతుంటే అలానే దీపంలాగా వెలుతురొచ్చినట్టు ఉన్నారు.
<chuckles> <chuckles>
ఎంత అందంగా ఉన్నావు. దాన్ని ఇంకొంచెం మీరు ఆహ్, నెక్ పీస్ ఎక్కువ యేసుకొని ఆహ్, అండ్ ఇంకొంచెం మీరు ఆహ్, డ్రెస్ ఇంకా కలర్‌ఫుల్‌గా యేసుకొనుంటే అబ్బాయిలు మీ వెంట అలానే మీరు రోడ్డు పైన వస్తుంటే గ్యాప్ కూడా లేకుండా అలానే వస్తా ఉంటారు.
<chuckles>
సో అంత అందంగా ఉన్నావు దీపాలి.
<chuckles> Thank you. Thank you so much. కానీ ఈ మాట మీరు చాలా మందికి చెప్పుండాలి. <laughs>
<laughs> అవును చెప్పాను. కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా చెప్తాను. మీకు ఇలా చెప్పాను అంతే. <laughs> So nice. అయితే ఇంట్లో అమ్మ, నాన్న ఉంటారు అంటారు. ఏం చేస్తూ ఉంటారు పేరెంట్స్?
మా డ్యాడీ ఫార్మర్. వ్యవసాయం.
హ్మ్. అమ్మ?
ఆహ్, అమ్మ హౌస్ వైఫ్.
ఓకే.
బట్ మా మమ్మీ లైక్ మల్టీ టాలెంటెడ్ అనమాట. మేబీ మా మమ్మీ నుంచే నాకు ఇవన్నీ వచ్చినట్టున్నాయి.
అవునా?
కళలంటే మమ్మీకి చాలా ఇష్టం.
ఏంటిది ఆంటీ ఇవి చెప్పండి కొన్ని?
లైక్ మమ్మీ అంటే స్టడీస్ అయిపోయాక లైక్ ఇంటర్ వరకే చదివారు.
హ్మ్.
స్టడీస్ అయిపోయాక మా మమ్మీ లైక్ బ్యూటీషియన్ నేర్చుకున్నారు. అండ్ Then <chuckles> ఆహ్, టైలరింగ్ కోర్సెస్ ఉంటాయి కదా!
హ్మ్.
సో, అవన్నీ బొటిక్‌కి సంబంధించి అవన్నీ నేర్చుకున్నారు.
హ్మ్.
and painting అవి అంటే కూడా చాలా ఇష్టం.
So, multi talented. Multi talented aunty అయితే.
multi టాలెంటెడ్. మేబీ అ అక్కడి నుంచి ఇక్కడ వచ్చినట్టు.
అయితే ఈ స్మైల్ ఎక్కడి నుంచొచ్చింది?
ఈ స్మైల్ లేదు.
అమ్మ? నాన్న?
యాక్చువల్లీ మా మావయ్యకుంటది అట్లా.
ఓహ్! మేనమామ పోలికలా?
మేనమామ.
ఆహా! మేనమ్
అంటే పన్ను మీద పన్ను మావయ్యకుంటదనమాట.
దాన్ని బట్టే గదా మీ అందం ఇంకొంచెం రెట్టింపయిందంటారు.
<chuckles>
అంతేనా?
ఏమో అయ్యుండొచ్చు.
<laughs> సో, అయితే మీరు చాలా షూట్స్ చేస్తూ ఉంటారు గదా!
అవును.
Then నార్మల్‌గా ఇప్పుడు ఆహ్, మన తెలుగు వాళ్ళకి చాలా అవకాశాలు తక్కువుంటాయి.
అవును.
సో, మరి మీరు ఈ ఫీల్డ్‌లోకి రావాలి అనుకున్నప్పుడు చాలామంది ఉన్నారు గదా!
<clears throat>
నేనెళ్తే అసలు వెళ్ళగలనా లేదా? నాకొస్తుందా లేదా? అనే థాట్ ఏమైనా మీకొచ్చిందా మైండ్‌లో?
వస్తుందా? లేదా? అని ఆలోచించలేదు యాక్చువల్లీ. అంటే ఫస్ట్ ఈ ఈ ఫీల్డ్‌లోకొచ్చేటప్పుడు మన మీద మనకి నమ్మకం ఉండాలి.
హ్మ్.
నెగెటివ్ మైండ్‌సెట్‌తో ఎళ్తే అరే! రాదు అని అన్నట్టు ఎళ్తే రాదన్నట్టే అయితదక్కడ.
ఓకే.
సో, పాజిటివ్‌గా ఎళ్ళా నాకిష్టం ఉంది కాబట్టి.
హ్మ్.
సో, అలానే అయినాయి. ఇప్పటి వరకు నేను అంత స్ట్రగల్ డీప్ స్ట్రగుల్స్ ఏం ఫేస్ చేయలేదు ఇందులో. అన్నీ పాజిటివ్సే.
హ్మ్. అంటే ఆడపిల్ల గాబట్టి మీరు ఆడపిల్లలు కాబట్టి మీరు పెళ్లి చేసుకొని ఎళ్ళిపోతారు కాబట్టి, తర్వాత హస్బెండ్ చూసుకుంటారు కాబట్టి, మీకెలాంటి ప్రాబ్లమ్ లేదు.
So, one by one, one by one opportunity. <laughs>
ఏమొచ్చినా సరే యాహ్! అనేసి అనంటారు. Then కానీ అమ్మ వాళ్ళని చూసుకోవాల్సింది మాత్రం పెళ్ళయ్యే వరకు మీరే కదా!
లేదు. అవును.
సో, మరి ఇందులో మీరనుకున్నంత ఎర్న్ చేయగలుగుతున్నారా?
యాహ్! అది స్టార్టింగ్ స్ట్రగుల్ ఉండే.
హ్మ్.
బట్ ఇప్పుడు I am okay completely.
అవునా?
హ్మ్. <chuckles> <laughs>
ఎన్ని ప్రమోషన్స్ చేస్తున్నారు? నిజం చెప్పండి.
అన్నీ నేను ముందు టైంకి లైక్ ఏమొస్తది?
అంటే వచ్చినయి గూడా వదిలేసుకుంటారా? అంటే టైం లేక?
అలా ఏం జరగలేదు.
లేదా?
అంత లైక్ అంత ఒక్క మి వన్ మినిట్ కూడా టైం లేకుండా అంత బిజీ అయితే ఇంకా అవ్వలేదు.
హ్మ్.
<laughs> But I am happy with what I am.
అవును. okay. So, Andhra నుంచి మీకోసం ఇక్కడికొచ్చేసారు ఫ్యామిలీ అంతా. అంతేనా?
హ్మ్. నా కోసం. అవును.
ఎందుకలా? అంటే అక్కడుండి మీరిక్కడ హాస్టల్‌లో ఉండి అలా చేయొచ్చు కదా! పాపం మీకోసం ఫ్యామిలీనంతా డ్యాడీ ఏమో ఫారినర్ అన్నారు.
అలా అని కాదు యాక్చువల్లీ లైక్ వాళ్ళకేంటంటే అంటే అక్కడ ఇక్కడ చాలా దూరం ఫస్ట్. సో, నేను చిన్నప్పటి నుంచి హాస్టల్ అనమాట.
హ్మ్.
<chuckles> చిన్నప్పటి నుంచి లైక్ త్రీ ఇయర్స్ బ్యాక్ వరకు నేను హాస్టల్‌లోనే ఉండేదాన్ని.
హాస్టల్.
లైక్ స్టడీస్ అయ్యే వరకు.
హ్మ్.
ఆహ్, సో, అందులో మనం పర్సనాలిటీ చాలా లావుగుంటాం కదా!
ఉన్నావా లావుగా?
అదే చాలా లావు.
అవునా? అయ్యయ్యో! ఎలా అయ్యింది?
అంటే చాలా లావుగుంటాను కదా!
హ్మ్.
అందుకని వాళ్ళు
ఆహా! అయ్యో! ఇప్పుడు వరకు నా బుర్ర ఎలగలేదే. మీరు నాతో ఇన్ ఇండైరెక్ట్‌గా నేను లావు కాదు, సర్కాస్టిక్‌గా చెప్తున్నాను.
సో, లావు
నేను నా బుర్రొచ్చి ఇజ్జత్ పోయింది నాది.
ఆ!
చెప్పండి.
చాలా లావుగా ఉంటా కదా! సో హాస్టల్‌లో ఉండి, ఉండి అలా అయిపోయా.
చాలా లావుగుంటారు.
ఇంకా సో, వాళ్ళు కూడా దగ్గరుండి చూసుకోవచ్చు కదా!
హ్మ్.
అట్లా.
మీ బ్రదర్ ఏం చేస్తూ ఉంటారు?
మా బ్రదర్ యాక్చువల్లీ
హ్మ్. యాక్చువల్లీ చెప్పండి.
పాలిటిక్స్‌లో ఉన్నారు.
అవునా? దేనికిప్పుడు? జై టీడీపీ.
టీడీపీ. యాహ్!
అవునా? అయి అయితే ఆంధ్రాలో ఉన్నప్పుడు?
హ్మ్. తను చదువుకున్నాడు. రీసెంట్‌గానే అయింది తనది కూడా.
ఓకే.
సో, తర్వాత లైక్ ఇప్పుడు టీడీపీలో వర్క్ చేస్తాడు.
అదేంటది ఫ్యామిలీ ఎవ్వరు ఆహ్, ఆంధ్రాలో ఉండరు.
అంటే అది కాన్స్టెంట్ కాదు.
మీరందరూ ఇక్కడుంటారు.
జర్నీ అప్ అండ్ డౌన్స్ చేస్తూ ఉంటాడు. ఓకే.
ఓహ్!
కొన్ని రోజులు అక్కడ, కొన్ని రోజులు ఇక్కడ.
ఓకే. రూపా, మరి నీ- ఇంకా నీ గోల్ ఏంటి? ఏం అవ్వాలనుకుంటున్నావు? హీరోయినా? లేకపోతే హీరోయిన్ పక్కన ఫ్రెండ్ క్యారెక్టరా? ఇట్లా ఏంటిది?
హీరోయిన్ ఎవరైనా అనుకుంటారు హీరోయిన్ అవ్వాలని. సో, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ క్యారెక్టర్ ఏంటంటే సెకండరీ అనమాట.
హ్మ్.
బట్ ఒక మంచి ఆపర్చునిటీ కోసం వెయిట్ చేస్తున్నా. అంటే హీరోయిన్‌గా తమిళ్
ఈ మధ్య కాలంలో ఏమైనా ఆఫర్స్ వచ్చాయా?
ఈ మధ్య కాలంలో అంటే హీరోయిన్‌గా మెయిన్ లీడ్‌గా తమిళ్‌లో వచ్చేది.
హ్మ్. హ్మ్.
తమిళ్‌లో వచ్చింది. బట్ కొన్ని రిస్ట్రిక్షన్స్ వల్ల నేను చేయలేదు.
కాదు. అవేంటివి రెస్ట్రిక్షన్స్? <laughs> మాకు కూడా చెప్తే మేము కూడా అలాంటివి వస్తే ఓహో! ఇలాంటివి వస్తే వెళ్ళకూడదా అనుకుంటాం కదా! ఏంటిదది?
అంటే లైక్ కొన్ని సీన్స్, లిప్ లాక్ సీన్స్ అవి ఉండడం వల్ల.
హ్మ్.
సో, నేను యాక్సెప్ట్ చేయలేదు మూవీని.
ఆ! అవును. అంటే ఒక యాక్ట్రెస్‌గా మీరు ఏదైనా చేయగలగాలి కదా! ఎందుకు వద్దనుకున్నారు?
ఏదైనా చేయగలగాలి. బట్ ఏంటంటే దానికొక టైం ఉంటది.
హ్మ్.
సో, నేను ఇప్పుడిప్పుడే కదా లైక్ వస్తున్నా ఇండస్ట్రీకి.
హ్మ్. హ్మ్.
So, first first like people నెగెటివ్‌గా తీసుకోకూడదు.
హ్మ్.
So, one by step by step, step by step.
Okay. అయితే రూప, ఇప్పటి వరకు నవ్వుతూనే ఉన్నావు వచ్చిన దగ్గర నుంచి. నువ్వు స్మై నీ స్మైల్, స్మైల్, స్మైల్. ఒక్కవేళ రూపకి కోపం వస్తే ఎలా ఉంటది? చూపించు.
కోపం అంత త్వరగా రాదు. వస్తే మాత్రం
రావాలి మరి ఇప్పుడు. ఓ, నేను ఇప్పుడు నేనే డైరెక్టర్ అనమాట. నిన్ను ఇప్పుడు ఆధాన్ అనే ఛానల్లో నిన్ను నేను హీరోయిన్గా తీసుకోవాలనుకుంటున్నాను.
సరే. హ్మ్.
సో నువ్వు నీకు ఇచ్చే రోల్ అంటే నువ్వు ఎప్పుడు కోపంగా ఉండాలి. సో ఆ కోపంగా ఉన్నటువంటి ఎక్స్ప్రెషన్స్ మాకు కావాలి.
అంటే మీ ఛానెల్‌ని ఇప్పుడు నేను చేయదలుచుకోలేదు హీరోయిన్‌గా.
నవ్వేస్తున్నావు. మళ్ళీ వన్స్ మోర్ టేక్.
హ్మ్.
అంటే నేనే ఇప్పుడు డైరెక్టరు.
ఓకే.
సో మీరు నా దగ్గరికి వచ్చారు, ఆ, మీ మూవీలో యాక్ట్ చేయాలనుకుంటున్నాను, మీరు నా దగ్గరికి వచ్చారు.
హ్మ్.
అప్పుడు నేను మిమ్మల్ని రివర్స్ అంటాను, అంటే ఇలాంటి దగ్గర నేను చేయను అని మీరు చెప్పాలి.
హ్మ్.
ఓకేనా?
హ్మ్.
ఆ, రండి.
<chuckles> ఆ! స్టార్ట్.
ఉమ్, ప్రవేశపెట్టండి.
ఇప్పుడు హ్మ్.
నేనే నవ్వుతున్నా, ఒక్క నిమిషం.
<chuckles>
So hi Rupa.
Hi.
Then
Actually ఇక్కడ ఆడిషన్ ఉందని చెప్పారు, అందుకే వచ్చాను.
yes, అవును,
సో మీ మూవీలో లీడ్ క్యారెక్టర్ ఉందని చెప్పారు నాకు.
ఓకే, అవును. అంటే ఎస్, మా మూవీలో లీడ్ క్యారెక్టర్ చేయాలంటే we have కొన్ని సమ్ లిమిట్స్ ఉంటాయి అన్నమాట వీటికి కూడా. బట్ మీ దాంట్లో ఏంటంటే మేము చూసినప్పుడు మీ ఇన్స్టాగ్రామ్ పేజ్ ఇవన్నీ చాలా ట్రోల్స్ అయ్యాయి. సో ఇలా ఉంటే మా దాంట్లో మెయిన్ క్యారెక్టర్ చేయాలంటే అది మాకు సెట్ అవ్వకపోవచ్చు. కొన్ని ఉన్నాయి లైక్ వెనకాల వచ్చి వెళ్ళిపోయేలాంటివి చేయొచ్చు అనమాట. అలా మీకు ఓకే అయితే then we can proceed.
అంటే ఇప్పుడు ట్రోల్స్ చూసి మీరు అన్నీ నమ్మేస్తారా?
Yes, of course, అంతే కదా. మీరు
అందులో రియాలిటీ ఉండదు కదా.
ఇప్పుడు రియాలిటీ చూపించండి అయితే. సో నవరసాలు చెప్పైతే నువ్వు, ఓకేనా?
హ్మ్.
స్మైల్, కోపం వచ్చింది చూసావా, అది నేనంటే అలానే తీసుకొస్తాను. సో దాన్ని ఇంకేముంటాయి, బాగా గట్టిగా నవ్వినప్పుడు
<laughs>
ఇదైతే అసలు నీకు ఎవరు చెప్పక్కర్లేదు, వచ్చేస్తుంది కదా.
అవును. నవ్వు ఆటోమేటిక్‌గా వచ్చేస్తది.
ఓకే, సిగ్గు, సిగ్గన్నా నేను, నవ్వనలేదు. ఓకే, మీరు సిగ్గుపడుతున్నారా ఇప్పుడు?
<laughs> సిగ్గుపడినప్పుడు కూడా నవ్వుతారు యాక్చువల్లీ.
ఓకే, ఓ ఇది ఇంకో స్టైల్ సిగ్గు. రొమాంటిక్, ఇది కావాలి చెప్పు. ఇంకేముంటాయి? భయపడినప్పుడు
నేను భయం భయం రావట్లే సడెన్‌గా.
నేనే ఎదురుగా ఉన్న ఒక దయ్యం అనుకోండి.
నేను భయం కనిపించట్లేదు, మీరు అందంగా ఉన్నారు.
అయ్యో చాలీగా వద్దిగా, నేను ఇంటర్వ్యూ స్టాప్ చేసేసిన ఇక్కడతోటి.
<laughs>
ఇంతకు మించి ఇంకేమన్నా అయితే ఇక నా గురించి మళ్ళీ ఏమైనా మాట్లాడుతుంది తట్టుకోదు. ఇప్పుడు అందంగా ఉన్నాను కాబట్టి ఇదే నాకు చాలా బాగా నచ్చింది. సో అయితే రూపా, నీకు ఇంకా చాలా మంచి ఫ్యూచర్ ఉంది, నన్ను స్మైల్తో అలానే అట్టే. సో తమిళ్లో కూడా వచ్చాయి అనుకుంటున్నారు కదా, ఒకవేళ ఇలాంటి సీన్స్ కాకుండా మంచి మూవీస్ వస్తే తమిళ్లో కూడా చేస్తారా?
డెఫినెట్‌గా.
ఎందులో అయినా?
మంచి మంచి రోల్స్ వచ్చి లైక్ క్యారెక్టర్ ఎలివేట్ అయ్యే సీన్స్ ఉంటాయంటే డెఫినెట్‌గా లైక్ మాక్సిమం లీడ్ కోసమే ట్రై చేస్తున్నా తమిళ్‌లో అయితే.
ఓకే,
సో మంచి రోల్స్ వస్తే డెఫినెట్‌గా తమిళ ఇండస్ట్రీ నాకు చాలా ఇష్టం యాక్చువల్లీ. తమిళ ఇండస్ట్రీ వెయిట్ చేస్తున్నా ఆపర్చునిటీ.
అవునా? లైక్ మీ మీ ఫేస్ కట్ కూడా అలానే అనిపిస్తుంది. తమిళ్ he heroines ఉంటారు కదా, ఎక్కువగా ఇలానే ఉంటారు అన్నమాట, క్యూట్ క్యూట్గా.
అవునవును. <laughs> Thank you.
సో తనకి ఇంకా Opportunities రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మా ఆదాన్ టీవీ తరపున కూడా మీకు all the best and congratulations.
Thank you so much.
తర్వాత ఒకవేళ నువ్వు పెద్ద హీరోయిన్ అయిపోయాక నేను పిలిచినప్పుడు నెంబర్ సేవ్ చేసుకో, రెబెకా ఆదాన్ అని, నువ్వు ఖచ్చితంగా నా కోసం రావాలి, సరేనా?
డెఫినెట్‌గా.
ఇప్పుడు కెమెరా ముందు మాటిస్తుంది రూపా అను. ఓకే రూపా, ఎలా అనిపించింది నా ఇంటర్వ్యూ?
చాలా బాగుంది. క్యూట్‌గా.
చాలా బాగుంది. అబద్ధం చెప్తుంది కానీ కానీ ఇదే నిజం, ఓకేనా?
<laughs>
ఇంకా ఇంటర్వ్యూతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి ఆదాన్. Bye bye.